సినిమా ఇన్ మహా మారుతి టాకీస్ సినిమా ముచ్చట్లకు స్వాగతం. నేను మిస్టర్ బి. మాట సూటిగా ఉంటుంది, మ్యాటర్ క్లియర్ గా ఉంటుంది. వీడియో టాకీస్ రాజా. ఇప్పుడు మ్యాటర్లోకి వెళదాం. బాహుబలి సినిమాకు సంబంధించి ప్రేక్షకులు చిత్ర నిర్మాతలకి ఓ పెద్ద అడ్వాంటేజ్ చేశారు. అదేమిటి అంటే వాళ్ళు ఎక్కువగా ప్రయాసపడి పబ్లిసిటీ చేయాల్సిన అవసరం లేకుండా చేశారు. కేవలం మౌత్ టాక్ తోనే సినిమాకి కావాల్సినంత పబ్లిసిటీ జరిగిపోతుంది. ఊహించని విధంగా కలెక్షన్ల వర్షం కురిసిపోతుంది. అందుకే అన్నారు మన పెద్దలు, పబ్లిసిటీలందు మౌత్ పబ్లిసిటీ ప్రత్యేకతే వేరయ్యా అని. పబ్లిసిటీ పార్ట్ జనాలు తీసేసుకున్నారు కదా అని చెప్పేసి వెల్లువలా వస్తున్న రికార్డులని కలెక్షన్ని లెక్క పెట్టుకుని కూర్చోవటమే కాకుండా సినిమా మీద ఆసక్తి కలిగించడానికి చిన్నపాటి ప్రయత్నాలు కూడా చేస్తున్నారులేండి. వాటిలో భాగంగానే సినిమాకి సంబంధించిన వీడియో సాంగ్స్ ని ఒక్కటొక్కటిగా బయటకు తీసుకొస్తూ సినిమా మీద ఆసక్తి జనాల్లో తగ్గిపోకుండా జాగ్రత్తలు తీసుకుంటున్నారు. ఇటీవలే పచ్చబొట్టేసిన సాంగ్ బయటకు వచ్చింది, ఆన్లైన్ లో మంచి ఆదరణ దక్కించుకుంటుంది. తాజాగా ఇప్పుడు మనోహరి సాంగ్ వీడియోని బయటికి తీసుకొచ్చారు. ఈ పాటలో ముగ్గురు ఐటమ్ గర్ల్స్ తో ప్రభాస్ ఆడిన సరస సల్లాపాలు ప్రేక్షకుల్ని బాగానే ఆకర్షించే అవకాశం కనిపిస్తా ఉంది. సినిమాలో ఈ పాట గురించి మాట్లాడుకోవాలి అంటే సిగరెట్ బ్రేక్ పాటలాగానే కనిపించింది. మాస్ ప్రేక్షకుల్ని అలరించడానికి ఓ ఐటమ్ సాంగ్ ఉండాలి, ఉంటే పద్ధతిగా ఉంటుంది అన్న ఆలోచన ప్రకారమే సినిమాలో ఈ పాటను పెట్టారు. కానీ కథ గాని సిచ్యువేషన్ గాని ఈ ఐటమ్ సాంగ్ ని డిమాండ్ చేయదు. కాబట్టి సినిమాలో ఈ పాట ఫ్లో ని డిస్టర్బ్ చేసినట్టు అనిపించింది. దాని మూలంగా చాలా మందికి ఈ పాట మీద ఇంప్రెషన్ కలగకుండా పోయింది. కానీ ఇప్పుడు బయటకు వచ్చిన వీడియో చూస్తుంటే అరే ఈ పాట బానే ఉంది అని అనిపించక మానదు. ఈ పాటకు సంబంధించి ముఖ్యంగా మెచ్చుకోవాల్సింది కొరియోగ్రఫీని. చాలా నీట్ గా ఉన్నాయి ఫార్మేషన్స్ అన్ని. ముగ్గురు అమ్మాయిలతో ప్రభాస్ చేస్తున్న రొమాన్స్ ఫ్యాంటాస్టిక్ గా డిజైన్ చేశారు. ఏ మాటకు ఆ మాటే కీరవాణి గారు మాత్రం మంచి ట్యూన్ ఇచ్చారు. అలా విపరీతమైన ఫాస్ట్ గాను అనిపించదు, ఇలా మరీ నెమ్మదిగాను అనిపించదు. మోడరేట్ గా సాగుతూ భలే గమ్మత్తు కలిగిస్తుంది ఈ పాట వినటానికి చూడటానికి కూడాను. కీరవాణి గారి చమత్కారానికి తగ్గట్టుగానే చాలా నీట్ గా కొరియోగ్రఫీ చేశారు. ముగ్గురు అమ్మాయిలు కూడా మంచి పెర్ఫార్మెన్స్ ఇచ్చారు. ప్రభాస్ కూడా వాళ్ళతో కలిసి చక్కగా నర్తించాడు. సినిమాలో ఏమైనా కొంచెం ఇంప్రెషన్ తగ్గినట్టు అనిపించినా ఈ వీడియోలో చూస్తుంటే పాట మీద కొత్త ఇంప్రెషన్ కలుగుద్ది. పోతే ఈ పాట థీమ్ ఏదైతే ఉందో ఇంతకు ముందుల రాజమౌళి గారి యమదొంగలో చూసున్నాం. ముగ్గురు ఐటమ్ పాపలతో యంగు యమ యంగు యమ అంటూ జూనియర్ ఎన్టీఆర్ చేసిన జాతర అంత తొందరగా ఎవరో మర్చిపోరు. అదే తరహాలో ఉంది ఈ పాట కూడాను. పోల్చుకుని చూస్తే ఆ పాట అంత బెస్ట్ గా లేదు, కానీ దీని ప్రత్యేకత దీనికి ఉంది. ఆ ప్రత్యేకత కారణంగా 2-3 సార్లు చూడటానికి ఈ పాట చాలా బాగుంటుంది. కాబట్టి వీలు చూసుకుని పాటను చూసి ఎంజాయ్ చేయండి. ఇది బులెటిన్. మరో బులెటిన్ తో మళ్ళీ కలుద్దాం. Subscribe and keep watching Maruthi Talkies for me Mister Talkies Raja. Thank you.